నమస్తే అండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చిందని ఒకరు, తొంభై నాలుగు శాతం బంపర్ విజయాన్ని సాధించామని ఇంకొకరు. ఈ వంద శాతం వందకు వంద శాతం తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేటు దేనివలన వచ్చింది? తెలుగుదేశంతో పొత్తు వల్ల జనసేనకు వచ్చింది, జనసేనతో పొత్తు వల్ల టీడీపీకి వచ్చింది. మరి మీరు కూటముగా జతకట్టకపోతే ఇది సాధ్యపడేదా? పిఠాపురం జనసేన ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు దుమారం రేగినటువంటిది అందరికీ తెలిసినటువంటిది. నాలుగు దశాబ్దాల తెలుగుదేశంని నేను నిలబెట్టా. మరి దీనిపైన తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరూ కూడా తీవ్రమైనటువంటి విధంగా వ్యతిరేకత చూపించడం జరిగింది. అయితే మరి తెలుగుదేశం లేకుండా పవన్ మీరు నిలబడగలరా? ఇది మీకు తెలియంది కాదు, ఈ లాజిక్ మీకు తెలుసు. జగన్ తను పార్టీ పెట్టాక పొత్తు లేకుండా ప్రారంభంలోనే ప్రతిపక్ష నాయకుడు అయ్యారు, మరోసారి ఏకంగా ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు నలభై శాతం ఓట్లతో ఉన్నారు, నలభై శాతం ఓటర్లు జనం వైపు, జగన్ వైపు ఉన్నారు. మరి జగన్ని పదకొండు సీట్లకే పరిమితం చేసేసామని చెబుతున్నారు. మరి మీరు ఏం చెప్పి ఈ పదకొండు సీట్లకు పరిమితం చేశారు? ఇంకా జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేసేస్తాము ఈ రాజకీయంగా అని కూడా మీరు ఈ వందకు వంద శాతము ఎలా విజయాన్ని సా సాధించారు స్ట్రైక్ రేట్ అన్నటువంటిది అది మీకు తెలియంది కాదు. గతంలో జగన్ చేసినటువంటి మంచిని ప్రజలు తీసుకొని నలభై శాతం ఓట్లు వేశారు. నలభై శాతం జనాలు జగన్ వైపు ఉన్నారు. కాకపోతే అవి సీట్లుగా కన్వర్ట్ కాలేదు, అంతే. వైసీపీకి పదకొండు సీట్లు వచ్చాయి. అందుకే కొన్ని కొన్ని దేశాల్లో ఇవి అమలవుతున్నాయి, కొన్ని కొన్ని దేశాల్లో ప్రొపోర్షనేట్ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలని జనాల అభిప్రాయం. అంటే ఎంత శాతం వస్తే ఓటింగ్ శాతం దానికి సరిపడేటటువంటి సీట్లను కేటాయించాలి దాని దాని ప్రకారంగా. అప్పుడు ఏమవుతుంది, ఈ పది నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై మూడు సీట్లు స్థానాలు కాకుండా అలాగే నూట అరవై నాలుగు పదకొండు స్థానాలు ఇట్లా ఉంటే ప్రజల గొంతు ఎట్లా వినిపిస్తుంది? ప్రజల గొంతు వినిపించాలి కాబట్టి ప్రజల గొంతు వినిపించే వాళ్ళు కావాలి. కో ఎలివేషన్ గవర్నమెంట్స్ ఇట్లాంటి ఈ నెట్ అండ్ నెక్ ఉన్నప్పుడు, ఒకసారి నెట్ అండ్ నెక్గా ఉన్న సందర్భంలో పివి నరసింహారావు గారు నడిపారు. ఆ తర్వాత U P A U P A one, U P A టూగా మన్మోహన్ సింగ్ నడిపారు. ఇది ప్రజాస్వామ్యం అండి. మనం తీసుకునే నిర్ణయాలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి, అంతే తప్పితే మన ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు చేస్తామంటే ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి ప్రతిపక్ష నేత అనేటటువంటి వ్యక్తి ఉండాలి.
మరి ఓపెన్ ఛాలెంజ్గా ఉండాలి. ఏదైనా మనం చెప్పాము ప్రజలకి, ఏదైనా ప్రకటించాము, అది ఓపెన్ ఛాలెంజింగ్గా తీసుకోవాలి, తీసుకుని అమలు చేయగలిగేటట్లుగా ఉండాలి. ప్రజలు గొంతు విప్పేదానికి ఒక నాయకులుగా ఒకడు కావాలి. మీరు పదకొండు సీట్లు సొంతంగా సంపాదించుకోగలరు, అంతవరకే. రాష్ట్రం మొత్తంగా వితౌట్ టీడీపీ బీజేపీ ఇలా పొత్తులు లేకుండా రాష్ట్రం మొత్తంగా తెచ్చుకోగలరా? నలభై శాతం ఓట్లు జగన్ చేసిన మంచికి మద్దతు పలికారు ఓటర్లు, నలభై శాతం ప్రజలు. దీన్ని కాదనగలరా? ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు, ఈ అభివృద్ధి ఏమీ జరగకపోయిందనుకోండి, మరి జగన్ లెవెల్ స్థాయి ఎంతవరకు వెళ్ళిపోతుందో మీరే ఆలోచించుకోవచ్చు. ఈ వందకు వంద స్ట్రైక్ రేటు ఇదంతా కూడా ఏమవుతుంది అప్పుడు? ఇదంతా కూడా ఎలా వచ్చింది మీకు? దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.